నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కొంత రసవత్తరంగా సాగుతున్నాయి. ప్రస్తుతం అక్కడైతే మాత్రం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు వర్సెస్ వైఎస్ఆర్సీపీ మధ్య రాజకీయాలు టగ్ ఆఫ్ వార్గా నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. అంటే Janasena, tdp పోటాపోటీగా వైఎస్ఆర్సీపీ, ఇట్లా మూడు పార్టీల మధ్య కొంత హోరాహోరీగా నడుస్తుంది. అయితే మాజీ సీఎం జగన్ ఇటీవల తాజాగా చేసినటువంటి pawan kalyan పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్ని కొంత సమ్మర్లో కూడా మరింత హీట్ను రాజేస్తూ ఉన్నాయి. అంటే జగన్ ఇటీవల తాజాగా ప్రెస్ మీట్ తర్వాత మాట్లాడుతూ ఒక రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్నకు pawan kalyan కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అంటూ కూడా సెటేరికల్గా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఇవాళ సోషల్ మీడియాలో ఒక రేంజ్లో వైరల్గా మారుతుంది. దీనిపైన Janasena లో నెంబర్ టూగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ కౌంటర్ ఇచ్చారు. కోడికత్తికి ఎక్కువ, గొడ్డలి పోటుకు తక్కువ అంటే జగన్ అంటే మీరు ఊకుంటారా అని కూడా ఆయన మాట్లాడి, అదేవిధంగా ఏపీ మంత్రి nara lokesh కూడా వైఎస్ జగన్ వ్యాఖ్యల్ని ఖండించారు. అయితే గతంలో జగన్ రాజకీయాల్లో తనదైనటువంటి చాణక్యంతో ముందుకు వెళ్ళేవాళ్ళు. అయితే కొన్నిసార్లు అప్పట్లో tdp ని టార్గెట్ చేస్తూ మరికొన్నిసార్లు Janasena ను కూడా టార్గెట్ చేస్తూ రాజకీయాలను అప్పట్లో నడిపించారు. ముఖ్యంగా చంద్రబాబుకు వెన్నుపోటు పొడిచినటువంటి పార్టీని కొంత లాగేస్తున్నాడనే వ్యాఖ్యలు పదే పదే చేసేవాళ్ళు. మరి పవన్ మీద ఆయన చేసుకున్నటువంటి ఆయన చేసుకున్న పెళ్లిళ్ల పైన కూడా కాంట్రవర్సీగా ఎప్పుడు కూడా ప్రతినిత్యం వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ జగన్ కానీ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఈ క్రమంలో గతంలో జగన్ చేసినటువంటి వ్యాఖ్యలతోనే సో ఎలాగైనా tdp Janasena ఒక్కటి అవ్వాలని అప్పట్లో భావించారు. అందుకే అసలు వీరిద్దరూ కలవడానికి ఇండైరెక్ట్గా జగనే కారణమని చాలామంది నేతలు అనుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రస్తుతం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం డిప్యూటీ సీఎంల మధ్య సీక్రెట్ వార్ నడుస్తోందని, పవన్ సీఎం కావాలని అనుకుంటున్నారని, నారా లోకేష్తో పొసగడం లేదని ఇటీవల వైఎస్ఆర్సీపీ కొంత కావాలనే కూటమిలో చిచ్చు రేపే విధంగా కొంత వైఎస్ఆర్సీపీ నాయకులు, వైసీపీకి అనుకూల మీడియా అట్లాగే ట్రోల్స్ చేయటం, సోషల్ మీడియాలో వైరల్ చేయటం తెగ ప్రచారం చేసి ఏదో క్లాష్ ఉన్నట్టుగా కూటమిలో చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం కూడా బెడిసి కొట్టింది. కానీ ఇటీవల జగన్ వ్యాఖ్యలపైన మంత్రిగా ఉన్నటువంటి nara lokesh కూడా స్పందించడంతో జగన్ టీం అనేక పన్నాగాలకు పన్నుతుంది. కానీ పన్నాగాలకు బెడిసి కొట్టినట్టని కూటమి పార్టీ నాయకులు భావిస్తున్నారు. దీంతో tdp Janasena ల మధ్య అంతర్గత విభేదాలు లేవని స్పష్టమైపోయినాయి కూడా. మరి కూటమి నేతలు ఆ దిశగా స్పష్టం చేస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో జగన్ చేసేటువంటి వ్యాఖ్యలపై మాత్రం జన సైనికులు ఫుల్ ఫైర్ మీద ఉన్నట్టుగా స్పష్టంగా వాళ్ళ కౌంటర్లు చూస్తే అర్థమవుతుంది. మరోవైపు మార్చి పద్నాలుగున Janasena పార్టీ ఆవిర్భావం సభ పిఠాపురంలో నిర్వహించేందుకు పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు పిఠాపురంలో. మరి జగన్ వ్యాఖ్యలకు నాదెండ్ల కౌంటర్ ఇచ్చినా కూడా అది అంతగా పేలలేదని, పవన్ నోట నుంచి కౌంటర్ వస్తే అది కొంత ఆటం బాంబులాగా ఖచ్చితంగా ఉంటుందని జన సైనికులు చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి అట్లాంటి సందర్భాల్లో మరి ఆ రోజు ఆ సభా వేదిక ద్వారా pawan kalyan నోటి వెంట వైసీపీకి ఎటువంటి కౌంటర్ వస్తుంది, ఆయన ఏం మాట్లాడబోతారనే ఆసక్తి ఉంది. మరి పిఠాపురంలో జరగబోయే పార్టీ ఆవిర్భావ సభ మీదే ఎంతో నమ్మకం పెట్టుకున్నారు జన సైనికులందరూ కూడా. తమ అభిమాన నేత pawan kalyan పైన చేసినటువంటి వ్యాఖ్యలకు తమ నేత కౌంటర్ ఇస్తేనే తమ ఈగో సాటిస్ఫై అవుతుందని జన సైనికులు చాలామంది అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఇదే జరిగితే జగన్ కామెంట్లకు కుక్క కాటుకు మా చెప్పు దెబ్బ అని కూడా జన సైనికులు తెగ చర్చలు చేసుకుంటున్నట్టుగా సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు. మొత్తంగా ప్రస్తుతం పిఠాపురంలో జగన్ గతంలో పవన్కు డిపాజిట్ సైతం రావద్దని కామెంట్లు చేశారు. కానీ పవన్ మాత్రం అందుకు భిన్నంగా రికార్డులను తిరగరాశారు. మరి ఇప్పుడు భారీ మెజారిటీతో పవన్ గెలిచి అక్కడే గెలిచి మరి Janasena పార్టీ ఆవిర్భావ సభ కూడా అక్కడే నిర్వహిస్తూ ఉండడం ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతోంది. మరోవైపు ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్ కౌంటర్ ఇచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా జన సైనికులు అయితే ఖచ్చితంగా pawan kalyan కౌంటర్ ఇవ్వాలని కోరుతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో మరి పవన్ నోట వెంట ఎటువంటి బుల్లెట్స్ ఆ రోజు వస్తాయి, మరి జగన్ అట్లాగే వైసీపీ పరిస్థితి ఏంటి ఆ రోజు కౌంటర్ ఇచ్చిన తర్వాత అనేది కొంత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత విస్తృత చర్చ, ఆసక్తికరంగా pawan kalyan స్పీచ్ అయితే ఉండబోతున్న చర్చ అయితే కనిపిస్తుంది. మరి ఆ రోజు పవన్ స్పీచ్ ఏ విధంగా ఉంటుంది, మరి నిజంగానే వైఎస్ఆర్సీపీ సీన్ రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది జగన్ కౌంటర్ తర్వాత? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.